రంగారెడ్డి జిల్లా గండిపేట మండల పరిధిలోని పప్పుల్లాగూడ గ్రామ పరిధిలో ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయ భూమి రోజురోజుకి కబ్జాకు గురవుతుందని, దేవాలయ భూమి కబ్జా రాయుళ్ల నుండి కాపాడి దేవాలయానికే చెందే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆలయ కమిటీ సభ్యులు సుమన్, రాజ్ కుమార్లు ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం అనంత పద్మనాభ స్వామి దేవాలయ ట్రస్టు సభ్యులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పప్పుల్లగూడలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం భూమి సర్వే నంబర్ నాలుగు వందల యాభై రెండు బై ఏలో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు రికార్డులలో ఉందని, ప్రస్తుతం తొంభై నాలుగు ఎకరాలు మాత్రమే మిగిలిందని, మిగతా ఎనభై నాలుగు ఎకరాలు కబ్జాకు గురైందని, దీనిపై కోర్టులో సైతం కేసు వేయడం జరిగిందన్నారు. దేవాలయ భూమి మొత్తం దేవాలయానికే చెందే విధంగా ట్రస్టు పోరాడుతుందన్నారు.
అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా దేవాలయం భూమి రాత్రి పగలు తేడా లేకుండా స్థానికంగా మద్యం, డ్రగ్స్, యువతి యువకులు వచ్చి సాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, రక్షణ కరువైందని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సాయంత్రం తర్వాత లోపలికి రాకుండా ఉండేందుకు గేటును ఏర్పాటు చేయించడం జరిగింది. కానీ ప్రస్తుతం గేటును తొలగించడం జరిగిందని, దీంతో రోజు రోజుకి ఆకతాయిల ఆగడాలు ఎక్కువ అవుతున్నాయని, సిబ్బంది లోపలికి రావద్దని కోరితే తమ సిబ్బందిపైనే ఎదురు దాడికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు, స్థానిక పోలీసులు స్పందించి దేవాలయ భూమి కబ్జాకు గురికాకుండా చూడాలని, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడాలని ట్రస్ట్ సభ్యులు కోరుతున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు.
నమస్కారం అండి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు నా పేరు ఎం రాజ్ కుమార్, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ట్రస్ట్ మెంబర్ని. ఇది అనంత పద్మనాభ స్వామి, ఉప్పాలగూడ విలేజ్, మణికొండ మున్సిపాలిటీ, గండిపేట మండల్, రంగారెడ్డి జిల్లా. Survey number four four fifty two by A. దీనికి విస్తీర్ణం ల్యాండ్ నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు. దీని మీద మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. అబ్బాయి సుమన్ రిట్ వేసిండు. అయినా కానీ కొన్ని రోజుల వరకు మాకు ఏం ఆన్సర్ రాలేదు కమిషనర్ నుంచి, ఎండోమెంట్ కమిషనర్ నుంచి. సో వాళ్ళు ఇచ్చిన పేపర్ ప్రకారమే కోర్టుకు వెళ్ళాము. సో మళ్ళీ కంటెంప్ట్ వేయడం జరిగింది. బాబు సుమన్ కంటెంప్ట్ వేసినప్పుడు కమిషనర్ అనిల్ కుమార్ సార్ వచ్చిండు. వచ్చి జడ్జి గారి దగ్గర మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పిండు. ఏం హ్యాండ్ ఓవర్ చేసుకుంటామో తెలియదు గవర్నమెంట్ మరి.
ల్యాండ్ మిస్సింగ్ ఉంది. మేము సర్వే చేయించిన టూ థౌజండ్ సిక్స్టీన్లో సర్వే చేయించినప్పుడు నైంటీ ఫోర్ ఎకర్ ఉన్నది. మిగిలిన eighty four acres land missing ఉంది. ఆ మిస్సింగ్ కోసం మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. కంటెంప్ట్ చేసిండు. కంటెంప్ట్ చేసినాక కమిషనర్ గారు వచ్చి జడ్జి మోడల్ ఒప్పుకున్నాడు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని. మేము అడిగేది ఏంటంటే ల్యాండ్ ఎంత ఉన్నది, ఎక్కడ పోయింది, ఎంత ల్యాండ్ ఉంది, ఇక్కడ ఎవరి ఆధీనంలో ఉంది, మీరు ఏం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఏం డెవలప్మెంట్ చేసి, దానికి ముఖ్య కారణం మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఇది సార్.
అంటే ఈ ల్యాండ్ విషయంలో ఎవరన్నా అడ్డం వచ్చేడు అట్లా ఏమన్నా జరుగుతుందా మీకు?
అడ్డం వచ్చింది ఏం లేదు. ల్యాండ్ టెంపుల్ సంబంధించింది, పురాతనమైన టెంపుల్. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనేది పురాతనమైన కాకతీయ రాజులలో అప్పట్లో నిర్మాణం జరిగిన టెంపుల్.
ఉమ్.
దాని అందరం దాతలం కలిసి, విలేజ్ వాళ్ళము, మన బయట వాళ్ళు మిగతా అందరు కలిసి చంద వేసుకొని టెంపుల్ నిర్మాణం జరుగుతుంది.
ఈ టెంపుల్కి ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు ఎంత మరి ఎంత
Nineteen fifty two fifty three పానీ ప్రకారము వన్ సెవెంటీ ఎయిట్ ఎకర్స్ ఉంది సార్.
ఓకే,
ఇప్పుడు అంత ల్యాండ్ లేదు, ఓన్లీ నైంటీ ఫోర్ ఎకర్స్ మాత్రమే ఉన్నది.
Ninety four acres.
Ninety four acres మాత్రం ఉంది. మేము గవర్నమెంట్కి అప్పీల్ చేయడం, కోర్టు ద్వారా అప్పీల్ చేయడం ఇదే జరిగింది అనమాట. ల్యాండ్ మిస్సింగ్ అయింది, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ హ్యాండ్ వల్ల అద్దుబందులు ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఎక్కడ ఎవరి దగ్గర ఉన్నది, ఎక్కడెక్కడ ఉన్నది, అదేమన్నా మీరు సర్వే చేసిరా, రిపోర్ట్ ఇరా అని చెప్పి కోర్టు ద్వారా అడిగినాం మేము. ఇంతవరకు ఎండోమెంట్ వాళ్ళు మాకు ఏం సమాధానం చెప్పలేదు, గవర్నమెంట్ మాకు ఏం ఆన్సర్ ఇవ్వలేదు. అది నేను ప్రైవేట్గా చేసుకున్నా ఓన్గా. నేను ఒక భక్తుని కాబట్టి ఇంట్రెస్ట్ ల్యాండ్ మిస్సింగ్ అయింది కాబట్టి నాకు సొంతంగా నేను కోర్టులో కేసు వేయడం జరిగింది.
కోర్టు డైరెక్షన్ ఏమైనా ఇచ్చిందా ఎందుకు ఇట్లా?
కోర్టు డైరెక్షన్ అయింది, కోర్టులో మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, మొత్తం ఆగిపోయండి అని చెప్పి అన్నారు కమిషనర్ గారు అనిల్ కుమార్ సార్.
అంటే మీ సర్వే చేయమని చెప్పి డైరెక్షన్ ఏమైనా ఇచ్చిందా?
సర్వే చేయమని చెప్పినాం మేము. సర్వే చేసినాము, నైంటీ ఫోర్ ఎకర్ ఉంది, ఇంకా ఎయిటీ ఫోర్ ఎకర్ ల్యాండ్ ఎక్కడ పోయింది, దాన్ని సర్వే చేసి ఆధీనంలో తీసుకోమని చెప్తున్నాం మేము.
గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఎవరన్నా వచ్చి సర్వే చేయడం కానీ అట్లా ఏమన్నా జరిగిందా?
ఎలాంటిది ఏం లేదు, వన్ ఇయర్ అవుతుంది నేను వేసి ఇంతవరకు ఏం లేదు.
మీరు రిట్ వేసింది ఏ సంవత్సరం?
ట్వంటీ త్రీలో ఫిబ్రవరి
ఫస్ట్ సుమన్ గారు రిట్ వేసింది ఎప్పుడు?
సేమ్ అతనే వేసిండు ఫస్ట్, తర్వాత మళ్ళీ నేను రిట్ వేసిన. కంటెంప్ట్ వేసినాక జడ్జి కమిషనర్ గారు వచ్చి జడ్జి కోర్టులో ఈ వివరణ ఇచ్చిండు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.
దానికి రిప్లై ఏమన్నా వచ్చిందా? రిప్లై ఏమన్నా ఇచ్చారా మళ్ళీ?
రిప్లై ఏమన్నాం, రిప్లై ఇంతవరకు వేయలేదు, ఇంతవరకు రిప్లై వేయలేదు. తర్వాత మళ్ళీ నేను రిట్ వేసిన, నేను ఎందుకు మీరు రిప్లై చేయలేకపోతున్నారు, ల్యాండ్ ఎక్కడ ఉంది, మిస్సింగ్ ఉంది, ఎవరు ఆధీనంలో ఉన్నది, ఎక్కడున్నది సర్వే చేసి గవర్నమెంట్ ఆధీనంలో తీసుకోరు. మాకేం లేదు, మేము ఏ ప్రైవేటు, మేము భక్తులం, మేము దగ్గర దగ్గర నలభై ఐదు ఏళ్ళ ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మాకు మంచి చెడు మేము ఇక్కడ పూజలు చేసుకుంటున్నాం కాబట్టి అదే భక్తుడు అందరం కలిపి ఒక్క విలేజ్లో మేము అందరం కలిసి గుడి నిర్మాణం చేసుకుంటున్నాం. అంతవరకు
గుడి జాగా గుడికి ఎందుకు జాగిస్తారని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తారు, గుడి గురించి ప్రయత్నం చేస్తారు మీరు.
గుడి జాగా గుడికి రావాలంటున్నాం మేము, అంతే. గుడి గురించి ప్రయత్నం చేస్తున్నాం మేము, వేరే మా పర్సనల్ మేము అవసరం ఏం లేదు. అది నా
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ గవర్నమెంట్లో మళ్ళీ రీపిటిషన్ మీరు ఏమైనా చేశారు గవర్నమెంట్?
సార్, రిపిటేషన్ గవర్నమెంట్ కింద కోర్టులో వేసిన, కోర్టులో నడుస్తుంది కదా సార్.
కోర్టు కోర్టులో వేసినా కానీ at the same time endowment department ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఎండోమెంట్ కమిషనర్ ఉంటారు, దానికి ఒక సీఎం వీళ్ళందరూ ఉంటారు కదా.
సార్
ఎండోమెంట్ కమిషనర్ మీరు ఎందుకు ఫిల్ చేయలేదు మళ్ళీ మళ్ళీ ఫైల్?
సార్
మీరు ఫైల్ ఎందుకు పిటిషన్ చేయలేదు మళ్ళీ ఈ ల్యాండ్ కోసం?
ఎప్పుడు ఆల్రెడీ గత ప్రభుత్వం మేము పిటిషన్ చేసినాము, ఇచ్చాము.
మరి చేయాలి కదా, ఫైల్ చేసాము. దాన్ని దీన్ని రిమైండింగ్ చేసి మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి దీన్ని ఎందుకు రిమైండ్ తప్పకుండా మీరు రిమైండ్ చేయాలి.
కమిషనర్ చే చేసుకు చేస్తాం, అట్లా కూడా చేస్తాం.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అదే పోయి అదే ప- అదే ఉంది.
అది చేస్తేనే మీకు ఫైల్ అనేది అవుతుందని నా అభిప్రాయం.
ఎందుకంటే మీడియా ద్వారా ఫస్ట్ వెళ్ళి దాని తర్వాత గవర్నమెంట్ని అప్రోచ్ అవుదామని ఫస్ట్ మీడియాని కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే, అంటే అట్ the same time ఏంటంటే మీరు ఎప్పుడైతే
ఇది అనంత పద్మనాభ స్వామి క్షేత్రం. విష్ణుమూర్తి అవతారాల్లో ఈ అనంత పద్మనాభ స్వామి అవతారం రెండో అవతారం. లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తారు. వాటిలో ప్రధానమైనటువంటి దశావతారాలు అవి మానవుని యొక్క మనుగడకి జ్ఞానాన్ని అందించినటువంటివి. అందులో మొట్టమొదటిది మత్స్యావతారం అన్నమాట. అది వేదాలను కాపాడటం జరిగింది. ఇక్కడ స్వామి ఇక్కడ వెలిశాడు అనడానికి కూడా ఆ దశావతారాలే ప్రధానం. అందులో మొట్టమొదటిది మత్స్యావతారం. ఎదురుగుండా మనకి కొండ మీద చూస్తానికి మత్స్యావతారంలో ఉన్నటువంటి స్వామి మనకి దర్శనం ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేవాడు గజేంద్ర మోక్షం. గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తి ముసలిబారి నుంచి ఏనుగును రక్షించడం కోసం అని చెప్పారని ముసలి యొక్క కంఠాన్ని ఖండించినటువంటిది అనమాట. ఆ ఎదురుగుండా ఉన్నటువంటి పెద్ద కొండను చూస్తాను ముసలి యొక్క. నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామికి చూస్తాను కానీ ఏనుగు యొక్క భాగం కానీ. నెక్స్ట్ విష్ణుమూర్తి అవతారంలో అవతారం కూర్మ అవతారం ఉంటాయి తాబేలు, అది పాలాన్ని చిలకడం అని చెప్పని ఎత్తినటువంటి అవతారం. ఈ ముసలికి వెనక పక్క చూసి మన కూర్మ అవతారం స్పష్టంగా ఉంది.